అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ మహాగణపతియే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమో నమః. namami devi narmade narmade har. భగవద్భక్తులందరికీ శ్రీపాద శర్మ వందనాలు. narmada parikrama ఆ దారిలో వచ్చే విశేషమైన క్షేత్రాలు సత్సంగం చేసుకుంటున్నాం. ఆ narmada మాత, పరమేశ్వరుడు, ఆ దత్తాత్రేయుడు అనుగ్రహంతో. ఎందుకు అనంటే చాలామందికి అసలు narmada parikrama అంటేనే తెలీదు. అలా తెలియని వారికి తెలియజేస్తే ఎవరైనా వెళ్ళి వస్తారేమో అని ఒక ఆశ. రెండవది ఏంటి అనంటే, ఒకవేళ మనం వెళ్ళలేకపోయినా ఆ parikrama, ఆ క్షేత్రాలు స్మరణ చేసినా కూడా ఆ పుణ్యం మనకు లభిస్తుంది కదా అని ఒక ఇంకొక ఆశ. నిన్న ఒక మాత ఒక కామెంట్ పెట్టారు, శర్మగారు మీరేమైనా narmada parikrama యాత్రకి ప్లాన్ చేస్తున్నారా, ఎవరినైనా తీసుకువెళ్ళాలనుకుంటున్నారా, తీసుకువెళ్తే దాని వివరాలు ఏంటి తెలియచేయండి అని. నేను భక్తులందరికీ తెలియజేసేది ఒక్కటే, మీలాగా నేను కూడా ఒక సాధారణ సాధకుణ్ణి మటుకే. నాకు ఈ యాత్రలు ఇవి తెలియవు, అవి ఎలా ఆర్గనైజ్ చేస్తారు ఏమిటి అనేది. ఇంకొక విషయం ఏంటంటే, జీవితంలో ఒకే ఒక్కసారి ఎవరో యాత్ర కండక్ట్ చేస్తే వాళ్ళతో వెళ్ళి అనేక ఇబ్బందులు పడ్డాను. అప్పుడు నాకు అర్థమైంది, యాత్ర అనేది చేస్తే సొంతంగా చేసుకోవాలి. ఎందుకనంటే మన శరీరానికి, మన అవసరాలకి, మన నిత్యవారీగా ఉండే అలవాట్లకి అనుకూలంగా మనం బతకచ్చు, మనం వెళ్ళొచ్చు, మనం దర్శనం చేయొచ్చు, రావచ్చు. లేకపోతే అంత యాత్ర చేసి ఇంకోళ్ళని తిట్టుకుంటూ చేసుకుంటే దాని ఫలితం ఉండదు సుమా. అందుకే అని చెప్పేసి నేను ఆ యాత్రను సగంలో విరమించి వచ్చి మళ్ళీ తిరిగి నా వాహనం తీసుకొని డబ్బులు ఖర్చు అయితే అయినాయి అని చెప్పేసి మళ్ళీ యాత్ర చేసి వచ్చాను. కనుక నాకు అటువంటి యాత్రలు కండక్ట్ చేసే ఉద్దేశం లేదమ్మా, నన్ను క్షమించండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం చూస్తున్న క్షేత్రాలు ఏంటి అని అంటే, ముందుగా సూర్యకుండ్ ధామం. ఈ ధామానికి వచ్చేసి ఉన్నాం. మహాధామం, సూర్యపుత్రుడైనటువంటి శనేశ్వరుల వారి చాలా అనుగ్రహం సిద్ధించేటువంటి స్థానం. ఇక్కడ విశేషత ఏమిటి అని అంటే, సూర్యభగవానుల వారి విగ్రహం రోజు త్రిసంధ్యలలో మూడు వర్ణాలుగా మారుతుంది. అంటే ఉదయ సంధ్యలో ఒక రంగులో ఉంటుంది, మధ్యాహ్నం ఇంకొక రంగులోకి మారుతుంది, సాయం సంధ్యకి ఇంకో రంగులోకి మారుతుంది. కొంతమంది ఇక్కడ విగ్రహం కూడా కొంచెంగా రూపు మారుతుంది అని చెప్పారు. మరి అది ఏ రకంగా అనేది నాకైతే తెలియదు. కానీ విశేషమైనటువంటి స్థానం. ఈ ashram కూడా అంటే మనకి narmada పరిక్రమలో parikrama వాసులకి కొన్ని కొన్ని బ్రహ్మాండమైన స్థానాలు దొరుకుతాయండి. అటువంటి స్థానాలలో ఈ ఆశ్రమం ఒకటి మహాస్థానం అన్నమాట. ఇక్కడ విశేషించి పరమేశ్వరుడి యొక్క ఆ లింగస్వరూపం, ఆ త్రిశూలం, అలాగే ఆంజనేయ స్వామి వారి దివ్యమంగళ స్వరూపం, సీతారామ లక్ష్మణులు హనుమత్ సమేతంగా, అలాగే రాధా మనోహర కృష్ణుడు, వీరందరి ఆలయాలు చాలా దివ్యంగా ఉంటాయి. ఇంకో మరు ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, ఇక్కడ మీకు అడుగడుక్కి ఒక బోర్డు కనబడుతుంది. ఆ బోర్డు మీద హనుమాన్ చాలీసా మొత్తం లిఖించి ఉంటుందన్నమాట. ఒకటి నుండి నలభై వరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చదువుకోవడానికి. అంటే అది హిందీలో రచించి ఉంటుంది, అది ఉత్తర భారతదేశం కనుక. ఇంకొకటి విశేషంగా ఏంటంటే parikrama వాసులకి ఇక్కడ చాలా అనుకూలంగా ఉంటుంది. వసతులు అవి చాలా చక్కగా ఉంటాయి. ఎందుకంటే parikrama మొదలుపెట్టే వాళ్ళల్లో ఇప్పుడు మరి ముఖ్యంగా ఈ కరోనా తర్వాత రెండు వేల ఇరవై రెండు తర్వాత నాకు తెలియవచ్చింది ఏంటంటే పదేళ్ల కుర్రాళ్ళు కూడా పరిక్రమకు వచ్చేస్తున్నారు. ఒకప్పుడు వానప్రస్థ ఆశ్రమం స్వీకరించాలనుకున్న వాళ్ళు పరిక్రమకు వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా ఆనందదాయకమైన విషయం ఏమిటి అని అంటే యువకులు వస్తున్నారు ముందుకి. parikrama చేయాలి, అమ్మవారి గురించి తెలుసుకోవాలి, స్వామివారి గురించి తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస, ఒక ఆరాటము, ఒక తపన, ఒక భక్తి మార్గం బాగా కనబడుతున్నాయి కనుక చాలా విశేషత అది. ఇంకొక ప్రశ్న ఏమిటి అని అంటే అడిగింది, ఏమండి narmada parikrama ఎక్కడి నుండి మొదలు పెట్టాలి? narmada parikrama మీరు ఎక్కడి నుండైనా మొదలు పెట్టచ్చు, కానీ మీరు ముగింపు పలికేది మటుకు ఓంకారేశ్వర్లోనే. కనుకనే ఏం చేస్తారు అందరూ కూడా, అంటే మెజారిటీ తొంభై తొమ్మిది శాతం మంది ఓంకారేశ్వర్ వచ్చి అక్కడ ఓంకారేశ్వర్లో మనకి చక్కగా ఇటు ఓంకారేశ్వరుడు ఉత్తర తటాన, దక్షిణ తటాన మామలేశ్వరుడు ఇద్దరు ఉంటారు. మామలేశ్వరుడి సన్నిధిలో నర్మదామాత ఒడ్డున పితృదేవతలకు పితృతర్పణాలు వదులుతాం. వదిలి పితృదేవతల ఆశీర్వాదం కూడా తీసుకొని, అలాగే parikrama సంకల్పం చేయకముందే ఓంకారేశ్వరుడి దివ్య దర్శనం చేసుకొని వారి అభిషేక దర్శనం చేసుకొని మళ్ళీ ఈ తటానికి వచ్చి అక్కడ parikrama సంకల్పం తీసుకుంటాం పూజారుల ద్వారా. తీసుకొని కావలసిన వస్తువులన్నీ తీసుకొని అక్కడే బస్టాండ్కు దగ్గరలో parikrama వాసులకి ఐడెంటిటీ కార్డు అనేది ఒకటి ఇస్తారు, గుర్తింపు కార్డు. అది కంపల్సరీ, ఎందుకంటే అడవుల్లో తిరుగుతూ ఉంటాము, ఎవరైనా అడగచ్చు మనల్ని, ఎవరయ్యా నువ్వు అని అంటే. ఎందుకంటే chattisgarhలో తిరుగుతాం, maharashtraలో తిరుగుతాం, madhyapradesh లో తిరుగుతాం, gujaratలో తిరుగుతాము. కొంత భాగం తగిలితే ఏమన్నా ఉత్తరప్రదేశ్ తగిలితే తగలచ్చు, లేకపోతే తగలకపోవచ్చు. నాకైతే పూర్తిగా కాబట్టి క్షమించండి. కానీ నాలుగు రాష్ట్రాలు అయితే తిరుగుతాం. ఏ రాష్ట్రంలో ఎవరైనా మనల్ని అడగచ్చు, అడవిలో ఎవరు నువ్వు అని అంటే, అయ్యా నేను పరిక్రమవాసిని చూపించడానికి ఉండాలి. కాబట్టి ఆ గుర్తింపు కార్డు అనేది కంపల్సరీ. అది ఓంకారేశ్వర్లో ఎక్కడ దొరుకుతుందో తెలుసు, amarkantak లో అయితే మనకి రెండు మూడు స్థానాలు ఉన్నాయి, అక్కడ కూడా తీసుకోవచ్చు. ఓ parikrama ఇక్కడ మొదలు పెట్టాలనేది ఏం లేదు, కానీ ముగింపు మటుకు కంపల్సరీగా మనం ఓంకారేశ్వర్లోనే చేయాలి. ఇది అమ్మవారి ఆజ్ఞ, మనది కాదు. కాబట్టి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ అంటే సూర్యకుండ మహాస్థానం నుండి బయలుదేరి ముందుకు వెళ్తే ఉత్తర తట parikrama చేసేటప్పుడు మాహేశ్వర్ అని చెప్పి చాలా దివ్యధామం వస్తుంది. ఇక్కడ మనం ఇంకొకళ్ళని కూడా స్మరించుకోవాలి, అహల్యాబాయి హోల్కర్. వీరు ఆనాడు ఒక రెండు మూడు శతాబ్దాల క్రితం వీరు ఎవరు అనంటే కార్త్యవీర్యార్జునుడి వంశస్థులు. వీరేం చేశారు అనంటే కాశీలో ఘాట్లన్నీ కూడా పునరుద్ధరణ చేశారు. ఎందుకంటే అక్కడికి వచ్చే యాత్రికులు ఇబ్బంది పడకుండా స్నానఘట్టాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా narmada నదీ తీరాన ఉన్నటువంటి మహామహా క్షేత్రాల పునరుద్ధరణ గావించి అక్కడ ఘాట్లన్నీ కూడా నిర్మాణం చేశారు. అంతటి మహనీయులు వారు అహల్యాబాయి హోల్కర్. మనం madhyapradesh లో కానీ, maharashtra లో కానీ, gujarat లో కానీ, chattisgarh లో కానీ, అహ అలాగే యూపీలో కానీ అహల్యాబాయి హోల్కర్ పేరు చెప్తే తెలియని వారు ఉండరు. కొన్ని కొన్ని మహామహా పట్టణాలలో, టౌన్లలో అయితే వారికి శిలా విగ్రహాలు కూడా క్రాస్ రోడ్స్ అంటే చౌరస్తాలలో ఏర్పాటు చేసి ఉంటాయి అన్నమాట. అంతటి మహనీయులు. కాబట్టి వీరిని ఎందుకు స్మరిస్తామంటే మాహేశ్వర్ దగ్గరలో సహస్రకుండ అని ఉంటుంది. నేను ఇంతకుముందే చెప్పాను, అమ్మవారు మనం ఎలా ఎలా parikrama చేసుకుంటూ వెళ్తామో amarkantak నుండి, అమ్మవారిలో అనేక నదులు ఉపనదులు వచ్చి ఐక్యమవుతూ ఉంటాయి, సంగమిస్తూ ఉంటాయి. ఈ సహస్రకుండ దగ్గరకు వచ్చేటప్పటికి అమ్మవారి ఆ పాత్ర అనేది చాలా విశాలమైనదనమాట. అక్కడ చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అమ్మవారిని, అంత చక్కటి స్థానం అది. ఇది మాహేశ్వర్ పట్టణానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాము, ఈ parikrama చేసేటప్పుడు ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, సొంత వాహనంలో చేస్తే ఒక రకంగా ఉంటుందండి. అది కాకుండా మనం కనుక పాదయాత్ర చేస్తే అది ఇంకో రకంగా ఉంటుంది. పాదయాత్రలో మనకి ఆయన అయ్యే అనుభవాలు ఎన్నండి, దర్శనాలు ఎన్ని, అమ్మవారి అనుగ్రహం ఎంతటిది, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఎంతటిది. నిన్న చూసాం మనం, అమ్మవారు అనసూయమాత దత్తాత్రేయులను, త్రిమూర్తులను పుత్రులుగా దత్తాత్రేయులుగా పొందడానికి ముందు పుత్ర సంతానం లేక ఆమె తపస్సు చేసినటువంటి మహాస్థాన దర్శనం భాగ్యం కలిగింది కదా. ఇలా అనేక స్థానాలు ఉంటాయి మనకి. కాకపోతే ఇక్కడి నుండి ఇంకా amarkantak అడవి అనేది ముగుస్తుంది. జబల్పూర్ అడవిలోకి వచ్చేసేస్తాం ఇంకా మనం. ఈ జబల్పూర్ అడవి అంతా కూడా ఎండిపోయినట్టుగా ఉంటుంది, మొత్తం రాతి ప్రాంతం అన్నమాట. పెద్దగా పచ్చదనం ఉండదు, అంతా కూడా వనవాసులే, అంటే మన కొండ ప్రాంతంలో నివసించేటువంటి వెనుకబడిన ప్రాంతం వారు. వారికి పెద్దగా ఏమీ తెలియదు, పైగా నిర్మానుష్యమైన ప్రాంతాలు ఇవి. కాబట్టి కొంచెం ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి వే ఎంత కష్టమైనా సరే వేగం పెంచి ఇంకో గ్రామం దాకా నడవాలే కానీ అడవి మధ్యలో ఆగడానికి ఉండదు. ఇంకొక మరో ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, ఇక్కడ అమ్మవారు ఇంతకు ముందు దాకా మనం ఏంటి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ narmada నది తీరానే నడుస్తూ ఉంటాం. మహా అంటే ఒక కిలోమీటర్ దూరంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అవకాశం కూడా ఉండదు. అమ్మవారు ఎక్కడో దూరంగా ప్రయాణిస్తూ ఉంటారు, ఇటంతా లోయలు ఉంటాయి. కాబట్టి మనం కొండలు ఎక్కాలి, దిగాలి, గ్రామం వచ్చేదాకా ఆగడానికి ఉండదు. కాబట్టి మంచినీరు కూడా దొరకదు ఒక్కోసారి. అన్నిటికీ ముందే సిద్ధపడి మన బ్యాగేజ్ అవి కాస్త మనం బలంగా పట్టుకొని, చేతికర్ర ఎలాగూ సహాయం కావాలి, narmade har narmade har అనుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసిందే. అలా వెళ్తే మనకి మళ్ళా సహస్రకుండు దాటిన తర్వాత దివ్యధామం ఏమిటి అని అంటే రామ్ రమ తీర్థ్. రామ్ రమ తీర్థ్ అంటే ఏమిటి అని అంటే, సీతారాములు వనవాస సమయంలో ఇక్కడ కొంతకాలం గడిపారండి. ఇక్కడ అప్పట్లో అనేక మంది ఋష్యాశ్రమాలు ఉండేవిట. ఆ ఋష్యాశ్రమాలలో ఆ ఋషులను సేవిస్తూ ఇటు పక్కనే ఉన్న narmada మాత వారిని కూడా సేవిస్తూ ఋషులతోటి ఎన్నో ధర్మ సూక్ష్మాలు తెలుసుకునేవారట. అలాగే వారు కూడా ధర్మ కర్మాచరణ చేస్తూ జీవించేవారట. అక్కడ కొంతకాలం జీవించారట. ఇది ఏకంగా narmada మాత ఒడ్డునే ఉంటారు ఆ స్థానం. ఊహించుకోండి ఒకసారి, ఆ త్రేతాయుగంలోకి వెళ్ళి సీతారామ లక్ష్మణులు అక్కడ సేవిస్తూ అమ్మవారిని ఉన్నారు అనంటే ఎంత పవిత్ర స్థానం. అక్కడి నుండి కొద్దిగా ముందుకి కాస్త జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. లేకపోతే ఏమవుతుంది అని అంటే పాతాళేశ్వర్ మందిర్ అని ఉంటుంది, చాలా ఇంపార్టెంట్, అది మిస్ కాకూడదు. ఏంటంటే అది కిందికి, పాతాళేశ్వర్ అంటే కిందికే ఉంటుంది, దాని గోపురం మటుకే కనబడుతుంది, మిగతా అంతా భూమిలోకే ఉంటుంది. మనం కూడా కిందికి దిగే వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నాను అని అంటే అది మిస్ కాకూడదని. అక్కడ అమ్మవారు ఎప్పుడూ కూడా ఎండిపోకూడదు, ఎక్కడా కూడా నీరు జలం లేకుండా ఉండకూడదు అని చెప్పేసి పరమేశ్వరుడే త్రిశూల్ భేద్ పాతాళేశ్వర మందిర్ అంటే పాతాళంలో నుండి త్రిశూలంతో భేదించుకుంటూ వచ్చారు. ఏమొచ్చిందండి అక్కడ? దేవగంగా నది వచ్చింది. అక్కడ దేవగంగా నది ఉపనది అమ్మవారికి. ఆ దేవగంగా నది ఆ పాతాళేశ్వరం త్రిశూల్ భేద్ మందిర్ వెనకే ఉంటుంది. అక్కడి నుండి ముందుకు వచ్చి మళ్ళీ అమ్మవారిలో కలుస్తుంది. ఎక్కడా కూడా జలానికి లోటు ఉండదు. ఆ దేవగంగా నది జలం ఎంత నిర్మలంగా ఉంటుంది అని అంటే ఇలా చేతిలో పోసుకుంటే చక్కగా మన చేతిలో ఉన్న గీతలన్నీ కొంచెం కూడా తేడా లేకుండా కనపడతాయి. అంతటి మహాస్థానం. ఇంకొక విశేషత ఏమిటి అని అంటే ఈ పాతాళేశ్వర్ మహాదేవ్ మందిర్ దర్శనం చేస్తే ఏడు జన్మలలో మనం చేసినటువంటి దుష్కర్మలన్నీ నశించిపోతాయి. అంతటి మహాస్థానం. కాకపోతే మనం రామరమా తీర్థం చూసుకొని కొద్దిగా అలా ఏమరపాటుగా ముందుకెళ్ళి కొండచర్య దిగిపోయామా మరి కనపడతాం. అందుకని జాగ్రత్తగా చూసుకొని స్వామివారి దర్శనం చేసుకొని దేవగంగా నది స్పర్శ చేసుకొని ప్రోక్షణ చేసుకొని జలం మళ్ళీ మనం కలెక్ట్ చేసుకొని మన దగ్గర ఉన్న సీసాలో అలా దాటుకొని దేవగంగా నది దాటుకొని అమ్మవారి ఒడ్డుకొచ్చి అలా మళ్ళీ ముందుకెళ్ళాలి. ఇది మర్చిపోకూడదు. ఇలా ముందుకు వెళితే మళ్ళీ అక్కడ మనకి ఏం దర్శనం ఇస్తుందండి? ఏం దర్శనం ఇస్తుందంటే మనం కొన్ని దాదాపుగా వంద నూట యాభై రెండు వందల మెట్లు కిందికి దిగాలి. దిగితే మనకి శ్రీ శని మహాదేవ్ కుండ్, ఎక్కడైతే narmada నదీ తీరాన దక్షిణ తటాన శనేశ్వరుల వారే అక్కడ తపస్సు చేసుకున్నారో ఆ స్థానం. ఇక్కడ కూడా శని అక్కడ అమ్మవారిని మనం సేవించి అక్కడ స్నానం చేసి ఆ జలం తీసుకొచ్చి అక్కడున్న శనేశ్వరుల వారికి సమర్పిస్తే ఇంకా జీవితంలో సాడేసాతి అంటే ఏడున్నరేళ్ల శని ప్రాబల్యం ఉంటుంది కదా, ఆ ప్రాబల్యం మన జీవితంలో ఇంకా మన కలగ తొలగించేసేస్తారు వారు. అంతటి మహానుభావులు శనేశ్వరుల వారు. మనల్ని అంటే జనాల్ని జీవులని ఉద్ధరించడానికి అక్కడ వెలిసి ఉన్నారు. అక్కడి నుండి మెట్లెక్కి కాస్త పైకి వస్తే అక్కడ ఉంటుందండి మహాసన్నిధి. రామలక్ష్మణులిద్దరూ కూడా స్వయంగా ఒకే ప్రాణవట్టం మీద స్థాపించినటువంటి, ప్రతిష్టాపన చేసినటువంటి రెండు శివలింగాలు. అక్కడే గరుత్మంతుడి మీద అధిరోహించి ఉండి శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి సమేతంగా ఉంటారు. అక్కడే సూర్య భగవానులు వారు దర్శనమిస్తారు. అక్కడే కాలభైరవుడు వీరభద్రుడు దర్శనమిస్తారు. అక్కడే దివ్యంగా రుద్రస్వరూపమైనటువంటి ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఈ స్థానం పేరేంటంటే కుంభేశ్వర్ మహాదేవ్ మందిర్. చాలా దివ్యంగా ఉంటుందండి కుంభేశ్వర్ మహాదేవ్ మందిర్. కుంభేశ్వర్ మహాదేవ్ మందిర్ నుండి బయలుదేరిన తర్వాత మనకి మార్గంలో అడవిలో narmada పురాణంలో ఎంతగానో కీర్తింపబడినటువంటి పీప్లేశ్వర్ మహాదేవ్ మందిర్ వస్తుంది. కానీ చాలా బాధ కలుగుతుంది. narmada పురాణంలో అంతగా వర్ణించినటువంటి పీప్లేశ్వర్ స్థానం అసలు ఎన్ని ఏమీ ఉండదండి అడవిలో. కేవలం ఒక చిన్నగా, అది కూడా ఈ మధ్య ఏదో ఆలయంలాగా కట్టినట్టున్నారు, ఒక చిన్నది, మనం గ్రామ దేవతలకు ఒక ఆలయం కడతాం కదా అలా ఉంటుంది. ఏమీ ఉండదు అసలు అడవి మధ్యలో. స్వామివారి ఒక లీల ఏమీ అర్థం కాదు మనకి. ఏం స్వామి ఇది, narmada పురాణంలో ఇంతగా వర్ణించినటువంటి ఈ పీప్లేశ్వర్ మహాదేవ స్థానం ఇలా ఉంటుందా అని అనిపిస్తుంది, బాధ కలుగుతుంది. కానీ మనం స్వామివారికి నమస్కారం చేసుకొని అక్కడి నుండి బయలుదేరి ముందుకు వెళితే ఇంకా మనకి జబల్పూర్ ప్రాంతం, ఆ జిల్లా అంతమైపోతుంది. అక్కడి నుండి నర్సింగ్పూర్ జిల్లాలోకి అడుగు పెడతాము. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత మనకి మొట్టమొదట మనకి ఒక గ్రామం తగులుతుంది. ఆ గ్రామం విశిష్టత ఏమిటి అని అంటే, అక్కడ వారు స్వామి బిహారీ అంటారు. విహారీ అని అంటే ఎవరిని అని అంటారంటే శ్రీకృష్ణుణ్ణి. ఇక్కడ ఈ శ్రీకృష్ణుడి మందిరంలో విశిష్టత ఏమిటంటే దాదాపుగా ఒక పది పన్నెండు శ్రీకృష్ణుడి విగ్రహాలు ఉంటాయి. వేరే వేరే సైజుల్లో ఉంటాయి, అన్నీ ఒకటే పీఠం మీద ఉంటాయి. మధ్యలో మటుకు విరాట్ స్వరూపం ఉంటుంది శ్రీకృష్ణుల వారిది, సంపూర్ణ శ్రీకృష్ణ స్వరూపం అన్నమాట. శంఖ చక్ర గద ఖడ్గము అన్నీ, కౌస్తుభము అన్నీ చాలా దివ్యంగా ఉంటాయి. కానీ ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు అన్నీ చూస్తుంటే బాలకృష్ణుడు, కొద్దిగా ఎదిగినటువంటి కృష్ణుడు, చిలిపి కృష్ణుడు, యవ్వనంలో ఉన్న కృష్ణుడు, అలా గోపికల్ని ఏడిపిస్తున్న కృష్ణుడు, వెన్న దొంగలిస్తున్న కృష్ణుడు, ఇలా అసలు ఆ ఆలయం చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో అసలు. స్వామివారిని అన్నీ దర్శించిన తర్వాత ఏకంగా విరాట్ స్వరూపం.
దీన్ని గోటేగాం అంటారు. ఇక్కడ ఇవాల్టి పరిక్రమని మనం కాసేపు ఆపచ్చు. ఎందుకనంటే ఇప్పుడు మనం చూడవలసింది ఏమిటి, సొంత వాహనంలో కారులో parikrama చేసేవాళ్ళు. ఎందుకంటే కారులో parikrama చేసేవాళ్ళు సాధారణంగా పన్నెండు నుండి ఇరవై ఒక్క రోజుల లోపల ముగిస్తారు. అంటే పరిగెత్తడమే, ఇంకేమీ ఉండదు. ఆ కారో ఆ బస్సో వెళ్ళే మార్గంలో ఏదైనా narmada ghat కానీ ఏదైనా క్షేత్రం మహాక్షేత్రం కానీ తగిలితే అక్కడ దర్శనం చేసుకోవడం, వెళ్ళడం. కానీ amarkantak నుండి ఓంకారేశ్వర్ దాకా మీకు పెద్దగా మహాస్థానాలు బస్సు రూట్లో అంటే రోడ్డు మార్గంలో పెద్దగా తగలవు. కాబట్టి నిన్న మనం డిండోరీలో ఆగాం కాబట్టి డిండోరీ నుండి మహారాజ్పూర్ మీదుగా బేడా ghat అవన్నీ చూసుకుంటూ మనం ఏం చేస్తాము అని అంటే ఇవాళ జబల్పూర్ మీదుగా సహస్రకుండ అయితే తగులుతుందండి. సహస్రకుండ మీదుగా జబల్పూర్ మీదుగా మనము బర్వాన్ బర్వాన్కి వచ్చేసి ఆ బర్మాన్లో ఆగిపోతాం. ఎందుకంటే ఇక్కడికి మళ్ళా ఒక నూట యాభై నూట అరవై కిలోమీటర్లు ప్రయాణం జరిగిపోతుంది. మధ్యలో ghat సెక్షన్స్ అవి ఉంటాయి కాబట్టి పెద్దగా స్పీడ్ కూడా పోలేము. రెండవది ఏంటి అని అంటే ఒక్కోసారి మనం అతి వేగంతో వెళ్ళినా అదృష్టం కొద్దీ అక్కడ ఏదైనా తీర్థమో క్షేత్రమో తగిలినా మిస్ అయి వెళ్ళిపోతాం. ఎంతసేపటికి మనం డ్రైవింగ్ సీట్లో ఉన్నప్పుడు నేను మహారాజ్పూర్ వెళ్ళిపోవాలి, నేను సహస్రకుండ వెళ్ళిపోవాలి, నేను బర్మాన్ వెళ్ళిపోవాలి, ఇదే దృష్టిలో నడిపితే మనం దొరికే ఆ ఒకటో రెండో క్షేత్రాలు తీర్థాలు కూడా మిస్ అయిపోతాం. అలా కాకుండా ముందుగానే జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. ఈ సిరీస్ మొత్తం అయిపోయేటప్పటికీ నేను బస్సు లేదా సొంత వాహనం ద్వారా parikrama చేయాలనుకున్న వాళ్ళకి మార్గము ఇస్తాను. ముఖ్యమైన క్షేత్రాలు ఏవేవి మనం కవర్ చేయొచ్చో అది కూడా ఇస్తాను. కాబట్టి కంగారు పడకండి. నేను ఈ వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే వెళ్ళాలి అని ఉత్సుకత ఎవరికైనా కలిగితే, అమ్మవారి అనుగ్రహం కలిగితే, స్వామివారి అనుగ్రహం కలిగితే వాళ్ళు పాదయాత్ర చేయొచ్చు. దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడిని అవుతాను, అంతకంటే నేను చేసేది ఏమీ లేదు. లేదు మేము బస్సు మార్గం గుండా కానీ, లేదు మేము మాకు సొంత కారులో కానీ వెళ్తామండి అనుకునే వాళ్ళకు కూడా ఒక మార్గం తెలియజేయగలిగిన వాడిని అవుతానని, అంతకంటే ఇంకేమీ లేదండి. కాబట్టి ఇప్పుడు మనం అదే సొంత వాహనంలో వెళ్ళిన వాళ్ళం బర్మాన్ స్థానానికి వచ్చి అక్కడ ఈ రోజుకి ఈ యాత్ర అనేది అక్కడ రెస్ట్ తీసుకుంటాం. తిరిగి రేపటి మహాక్షేత్రాలలో narmada పరిక్రమలో narmade har అనే నామ ఉచ్చారణ చేసుకుంటూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. narmada parikrama చేసుకునే భాగ్యం కలిగించాలని ఆ పరమేశ్వరుణ్ణి, ఆ narmada మాతని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉందాం. narmade har, జై గురుదత్త. సర్వే సుజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.